మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటారా కాన్ లైఫ్ కెమికల్ తో ఇది సాధ్యం ఈ నెంబర్ ను సంప్రదించండి బరెలక్క అలియా శిరీష ఇటీవలే వివాహ బంధంలోకి అడుగుపెట్టింది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు చాలా తక్కువ మందికి తెలిసిన బర్రెలక్క ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ సుపరిచిత్రాలు అయ్యింది హాయ్ ఫ్రెండ్స్ అంటూ సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఆ తర్వాత నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తానంటూ ఎమ్మెల్యేగా పోటీ చేసిన శిరీష ఇటీవలే పెళ్లి చేసుకుని లైఫ్ లోని కొత్త చాప్టర్ లోకి అడుగుపెట్టింది అయితే తాజాగా ఆమె సోషల్ మీడియాలో పెట్టిన ఎమోషనల్ పోస్ట్ బరెలెక్కకు ఏమైంది అని ప్రశ్నించే వరకు వెళ్ళింది అసలు శిరీష పెట్టిన ఎమోషనల్ పోస్ట్ ఏంటి ఎవరి కోసం పెట్టింది నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం మరికల గ్రామానికి చెందిన శిరీష నిరుద్యోగ సమస్యలపై ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చేస్తూ బరెలెక్కగా పాపులర్ అయ్యింది భారీగా ఫాలోవర్స్ కూడా సంపాదించుకుంది కొల్లాపూర్ అసెంబ్లీ ఎన్నికలలో నామినేషన్ వేయడంతో సోషల్ మీడియా స్టార్ కాస్త పొలిటికల్ స్టార్ గా అవతరించింది ఎన్నికల సమయంలో ఆమెకు చాలా మంది ఆర్థికంగా సాయం చేశారు ప్రచారానికి కనీసం డబ్బులు లేవని అనడంతో చాలా మంది ఆమె బ్యాంక్ అకౌంట్కు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు ఏదేమైనప్పటికీ ఎన్నికలలో కష్టపడినా ఆమె ఓడిపోయింది అలా తన పొలిటికల్ కెరీర్ స్టార్ట్ చేసిందో లేదో పెళ్లి చేసుకుంటున్నట్లు వీడియో వదిలి షాక్ ఇచ్చింది మార్చి ఇరవై ఎనిమిదిన ఆమె వివాహం వెంకటేష్ అనే వ్యక్తితో గ్రాండ్గా జరిగింది ఇద్దరు కలిసి చేసిన ప్రీ వెడ్డింగ్ షూట్ అలానే పెళ్లి ఫోటోలు తెగ వైరల్ అయ్యాయి ఇటీవలే శిరీష కూడా తన భర్తను పొగుడుతూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అని చెప్పుకొచ్చింది ఇదిలా ఉంటే తాజాగా శిరీష ఇన్స్టాగ్రామ్ లో ఎమోషనల్ పోస్ట్ పెట్టింది ఒక అమ్మాయికి గాయమైతే గాయం చేసిన వాళ్ళను ఏమనరు అదే గాయపడ్డ వారిని మాత్రం మాటలతో చంపుతారు అమ్మాయి ధైర్యంగా బయట నడవడానికి ఉండదు మంచోళ్ళు ఉన్నారు చెడ్డోళ్ళు ఉన్నారు ప్రతి అమ్మాయిలో తన అమ్మని చూస్తే తప్పు చేయాలనే ఆలోచన రాదు ఒక అమ్మాయి దాక్కునే పరిస్థితి రాదు తప్పు చేసిన వాళ్ళు బయట బాగానే ఉన్నారు ఏ తప్పు చేయని అమ్మాయిలు బాధపడుతున్నారు అంటూ రాసుకొచ్చింది ఈ పోస్ట్ చూసిన అందరూ అదేంటి శిరీష ఈ పోస్ట్ పెట్టింది రీసెంట్గానే పెళ్ళైంది కదా అప్పుడే ఈ రేంజ్లో ఎమోషనల్ పోస్ట్ ఏంటి అని అంటున్నారు ఏమైనా పర్సనల్ ఇష్యూనా లేక భర్తతో చిన్న చిన్న పొరపచ్చలా లేక మామూలుగానే నచ్చి ఆ పోస్ట్ పెట్టిందా అనేది మాత్రం తెలియదు కామన్ గానే ఈ పోస్ట్ పెట్టి ఉంటుంది బర్రెక్క అని అంటున్నారు ఆమె ఫ్యాన్స్ ఇష్టపడి పెళ్లి చేసుకుని ఎందుకు ఈ పోస్టులు పెడుతుంది ఆ పోస్ట్ నచ్చి ఉంటుంది ప్రతి అమ్మాయి పడే బాధ గురించి చెప్పి ఉంటుంది అంతే అని అంటున్నారు మరి మీరేమంటారు కామెంట్ చేయండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి